నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక Astrologer Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
సకల చరాచర సృష్టి కూడా ఆ ఎవరు పుట్టినా, ఏ జీవి పుట్టినా ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో మాత్రమే పుట్టాలి. అభిజిత్ నాకు అభిజిత్ ఉంది కానీ దాంట్లో అది కన్సిడర్ చేయరు కాబట్టి. రైట్. అయితే ఈ నక్షత్రాలకి సంబంధించి మరి ఈ ఇరవై ఏడే ఉన్నప్పుడు ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో మనం చూస్తాం కొంతమంది టాప్ లెవెల్లో ఉంటారు, కొంతమంది చాలా లోయెస్ట్ లెవెల్లో కూడా ఉంటారు. ఏమిటి డిఫరెన్స్? నక్షత్రమే మరి రోల్ని ప్లే చేస్తూ ఉంటే అసలు నక్షత్రం అట్లాంటి రోల్ని ప్లే చేస్తుందా టాప్కి వెళ్ళడానికి? ఇప్పుడు సే నాది కృతికా నక్షత్రం, ఎట్లా ఉండాలి? ఏ ఈ నక్షత్రం వాళ్ళు ఎలా ఉంటే మంచి పొజిషన్కి వెళ్తారు? ఎవరైనా అనుకుంటారు కదా మా పిల్లలు మంచి పొజిషన్కి వెళ్ళాలి, లేకపోతే మా మేము మంచి పొజిషన్కి వెళ్ళాలని. ఏమైనా ఉంటాయా డూస్ డోంట్స్ ఏమైనా ఉంటాయా to reach the highest limits? <laughs> చెప్తారా?
తప్పనిసరిగా చెప్తానండి. ఒక నక్షత్రం మనిషి ఆ నక్షత్రానికి అనుగుణంగా ఉంటే ఆటోమేటిక్ హైట్స్లోకి వెళ్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఇప్పుడు నక్షత్ర లిస్ట్ చెప్తాను.
మొత్తం ట్వంటీ సెవెన్ నక్షత్రాల గురించి కూడా చెప్తారా? అంటే సింగిల్గా సింపుల్గా పాయింట్స్ చెప్పుకుంటూ వెళ్దాం మనము, యూజ్ అవుతుంది మన వాళ్ళకు కూడా. రైట్.
సింపుల్గా చెప్తాను, మీరు జస్ట్ ఆ నక్షత్రం పేర్లు చెప్పండి,
నక్షత్ర ఆర్డర్ నేను చెప్తాను, మీరు నక్షత్రాల వాళ్ళు ఏం చేయాలి.
ఏం చేయాలి.
అశ్విని నక్షత్రం.
ఇప్పుడు అశ్విని నక్షత్రం అంటే మూమెంట్. ఇప్పుడు సానియా మీర్జా గారు బాగా ఫేమస్ అశ్విని నక్షత్రంలో.
అవును.
గుర్రాలు నడిపే, మీకు గుర్రం పందాల్లో గుర్రాలు నడిపే రేసర్స్ ఉంటారా, ఫార్ములా వన్ డ్రైవర్స్ ఉంటారా, కార్ రేసులు, బైక్ రేసులు, వీళ్ళందరూ అశ్వినిలో ఉంటారు. మీరు కావాలంటే బండ్లన్నీ చూడండి, ల్యాంబోర్గిని, ఫెరారీ అన్ని గుర్రం బొమ్మలు ఉంటాయి కదా.
యా.
అశ్విని అంటే మూమెంట్, మూమెంట్కి సంబంధించిన పని చేయాలి. One of the biggest celebrity Sania Mirza, tennis. అది
అంటే చాలా యాక్టివ్గా ఉండాలి. నో మ్యాటర్ మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా యాక్టివ్గా ఉండాలి, చేసే పని చాలా చక్కటి ఇదితో చేయాలి, మూమెంట్తో చేయాలి కదా. ఆ బద్ధకం ఉంటే కుదరదు వీళ్ళకి.
బాగా చెప్పారు, మూమెంట్తో చేయాలి. అది
బద్ధకం వీడాలి. రైట్. భరణి.
భరణి అంటే భరించడం, పుట్టించడం. స్వామి శివానంద, హిట్లర్, ఇద్దరు ఎగ్జాంపుల్స్. మంచికి చెడుకి.
యా.
మంచి వైపు వెళ్తే
స్వామి శివానంద,
స్వామి శివానంద, చెడు వైపు వెళ్తే హిట్లర్.
రైట్.
ఏదైనా భరణం, పుట్టడం, లోపల నుంచే మనం ఏం చేస్తామో, ఏది నమ్ముతామో అది పక్కా వీళ్ళు అయి తీరుతారు. ఇది గుర్తుపెట్టుకోవాలి.
రైట్ రైట్ సో మనము ఏం చేస్తున్నాం అనేది విచక్షణతో ఉండాలి భరణి నక్షత్రం వాళ్ళు అని చెప్తున్నారు, అంతేనా? రాంగ్ వైపుకి అస్సలు వెళ్ళకూడదు, అప్పుడు టాప్ ప్లేస్లోకి వెళ్తారు. బ్యూటిఫుల్. కృతిక.
కృతిక కృతిక అంటే సింబల్ కత్తి. సో వీళ్ళు ధర్మ ధర్మం పోరాటాలు చేయాలి. ఈ రాష్ట్రం కోసం బాగుపడాలని చంద్రబాబు నాయుడు గారు పోరాటం చేశారు, గెలిచారు. పోరాటం చేయాలి కృతికా నక్షత్రం. కానీ పోరాటం ఎలా చేయాలంటే సైలెంట్గా కామ్గా చేయాలి, హడావిడి చేసేకూడదు,
షో ఆఫ్స్లో షో ఆఫ్లు వద్దు.
తెలియకూడదు ఫస్ట్ నువ్వు గొడవ చేయడానికి వచ్చావని. సైలెంట్గా. ఇప్పుడు మీరు ఎవరైనా కత్తి చూపించారనుకో ఫస్ట్ భయపడి పారిపోతారు. కత్తి చూపించకూడదు, కత్తి పాకెట్లో ఎక్కడో ఉండాలి. మీరు చాలా చాకచక్యంగా ఉండాలి. సిచ్యువేషన్ వచ్చినప్పుడు కత్తి తీయాలి, వేసేయాలండి. చంద్రబాబు నాయుడు గారు అంత జాగ్రత్తగా స్కెచ్లు వేసుకుంటూ మంచి కోసం
మంచి కోసం, ఎస్ డెఫినెట్లీ.
అడుగు మీ అడుగు మీద అడుగు వేసుకుంటూ ముందుకెళ్తే హండ్రెడ్ పర్సెంట్ కృతికా నక్షత్రం వాళ్ళు సక్సెస్ ఉంటారు. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. మోస్ట్ ఇంపార్టెంట్ ఇరవై నక్షత్రాలు కృతికా వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎందుకంటే కోపానికి కొంచెం ఎక్కువ కోపం ఉంటుంది, కానీ చూపించకూడదు.
అసలు కోపం చూపించకూడదు. చంద్రబాబు నాయుడు మీరు ఎప్పుడైనా కోపడ్డం చూసారా?
లేదు.
తొక్కేశారు, దాచేశారు. విపరీతమైన కోపం ఉంది అతనికి, దాచేశారు. స్కెచ్లు, ప్లాన్లు, విజన్.
అండ్ ధర్మం కోసం వెళ్ళిన నాడు కృతికా నక్షత్రం వాళ్ళు పైకి ఎదుగుతారు అని చెప్తున్నారు.
గట్ ఇంకోటి చెప్తాను, ఎక్కడ గొడవ జరుగుతుందో అక్కడ కృతికాకి అక్కడ పేరు వస్తుంది. ఎక్కడైతే గొడవ జరుగుతుందో కృతికాకి అక్కడ పేరు వస్తుంది.
Okay, right
ఇప్పుడు గొడవలు జరుగుతున్నాయి, కృతికా వెళ్తే కృతికాకి పేరు వస్తుంది, దానివల్ల బాగుపడతారు.
right
ఇది ఒకటి ఉంది, మీరు చూడండి కావాలంటే.
right ఓకే. రోహిణి
రోహిణి అంటే చాలా సింపుల్. కృష్ణుడు సౌమ్యుడు, మంచివాడు. కర్మ, దీన్ని నమ్ముకొని ముందుకెళ్ళాలి. కర్మ, ఇది సైకాలజీ ఉంది కదా, మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. క్రియేటివ్ అండ్ పాజిటివ్ సేమ్ కృష్ణుడు కాపీ కొట్టండి చాలు.
ప్రేమించాలి అయితే కదా, ప్రపంచాన్ని ప్రేమించాలి.
కరెక్ట్. ప్రేమించాలి, ప్రతి మనిషిని ప్రేమించాలి.
రైట్, అద్భుతం. రోహిణి, రైట్. రోహిణి నక్షత్రం వాళ్ళు పైకి రావాలి అంటే spread love.
Spread love.
Right,
ఇంకోటి, కృతికా రోహిణి మంచి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎగ్జాక్ట్ ఆపోజిట్ కదా, బాగా మ్యాచ్ అవుతారు.
అవును, రైట్. ఇక మృగశిర.
మృగశిర అంటే సీతాదేవి. సీతాదేవి అంటే ఏంటి? చాలా సింపుల్.
సహనం కదా.
సహనం, పద్ధతి, చదువు, ఇంట్యూషన్. అంటే సీతాదేవికి ఉన్న లక్షణాలు పతివ్రత సీతాదేవికి ఉన్న లక్షణాలు అన్నీ ఉండాలి. మృగ మృగం అంటే జింక, అంటే జింకలాగా సీతాదేవిలాగా చాలా innocence.
జింక innocent, Innocence, yeah యా <laughs> సాంగత్యం రైట్, విని విని ఉంటాం కదా.
correct word చెప్పారండి మీరు, బాగా చెప్తున్నారండి నిజంగా.
రైట్.
రోహిణికి కూడా ప్రేమ అని కరెక్ట్ చెప్పారు, ఇప్పుడు మృగశిరకు కూడా ఇన్నోసెన్స్ అని చెప్పారు, చాలా బాగా చెప్పారండి.
సీత అదే ఇన్నోసెన్స్, యా రైట్. ఇన్నోసెంట్ ఇన్నోసెంట్గా ఉండాలి, అలాగే సహనం కూడా ఉండాలి వీళ్ళకి, మృగశిర వాళ్ళకి అని చెప్తున్నారు. వా, బ్యూటిఫుల్. ఇక నెక్స్ట్ నక్షత్రం ఆరుద్ర.
ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, లేకపోతే శివుడు. ఇంకా కొట్లాటనే మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఐదు సంవత్సరాలు మొత్తం ప్రతిరోజు గొడవలే జరిగాయి. అంటే పోరాడుతున్నాడు మనిషి. ఇప్పుడు ఓడిపోయారు అది వేరే విషయం. పోరాటం పోరాటం మొదటి రోజు నుంచి పోరాటం ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం పుట్టిన మొదటి క్షణం నుంచి పోరాటం ఉంటుంది. ఈ ఈ మనిషి ఇంకా ముందు వెనకాల ఆలోచించాడండి, వీడేమనుకుంటున్నాడు వాడేమనుకుంటున్నాడు. మీరు చూడండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎవడు కేర్ చేయలేదు అసలు. ఎంతోమంది సినిమాలు ఇక్కడ నుంచి ఫ్లైట్ ఎక్కి వెళ్ళారు, ఆయనకి ఎవరిని కేర్ చేయడు ఆయన. ఆరుద్ర నక్షత్రం అనేవాడు ఒక్కటే, జనాలు బాగుపడాలి అని అనుకుంటారు. అలా అనుకున్నారు, గెలిచారు. తర్వాత ఏవో తప్పు పనులు చేసి ఇప్పుడు ఓడిపోయారు, అది వేరే విషయం. కానీ ఇంకా లైఫ్ ఉంది.
ఇంకా లైఫ్ ఉంది, ఇంకా బోల్డ్ అంతా లైఫ్ ఉంది. యా, తప్పులు ఎవరు చేయరు, ఎవరైనా చేస్తారు తప్పులు, మనం దాన్ని పట్టుకుని ఊగిలి ఊగిసలాడకూడదు కదా. రైట్, ఫైట్ చేయాలి అని చెప్తున్నారు.
త్రిష్ ఫైట్ చేయాలి. త్రిశూలం పట్టుకున్న శివుడు రుద్రుడు అంటే గుర్తుపెట్టుకోవాలి.
యా యా సో ఫైట్ చేయటం అనేది ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి చెప్తున్నారు, ధర్మం కోసం డెఫినెట్లీ.
ధర్మం కోసం ఫైట్ చేయాలి, వెనకలు జరగకూడదు.
రైట్. పునర్వసు.
పునర్వసు అంటే అందరికీ తెలిసిందే, రాముడు. దాని మించింది ఏమీ లేదు. Is the ultimate. ఇంకా రాముడు అంటే మీకు ఎలా చెప్పాలి నేను, రిపిటేషన్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైఫ్లో ఈవెంట్స్ రిపిటేషన్ ఉంటాయి. కొన్ని తప్పులు చేస్తారు, దాన్ని మళ్ళీ మళ్ళీ అవకాశం వస్తుంది సరిదిద్దుకోవడానికి. సో అవకాశాలు వచ్చినప్పుడు సరిదిద్దుకోవాలి. తెలిసి తెలియని వయసులో కొన్ని తప్పులు చేస్తారు, కానీ దాన్ని సరిదిద్దుకోవాలి. లైఫ్లో ఈవెంట్స్ కూడా అన్ని రిపీట్ అవుతూ ఉంటాయి, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఒకటే మన ధర్మాన్ని పట్టుకొని కూ నుంచోవాలి, కూర్చోవాలి. I mean to say
తప్పుల్ని రిపీట్ చేయకూడదు అని చెప్తున్నారు పునర్వసు నక్షత్రంలో, అప్పుడు టాప్ లో పొజిషన్కి వెళ్తారు.
టాప్ పొజిషన్లోకి వెళ్తారు.
బ్యూటిఫుల్. పుష్యమి.
పుష్యమి అంటే మంచి మనసు. పుష్యమి అంటే ఎప్పుడే మాట్లాడుకున్నాం కొంతసేపు ముందు, ఒక ఏనుగు ఉన్న లక్షణాలు. అందరు నేను బాగుండాలి, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బాగుండాలి, ఈ సైకాలజీతో వెళ్ళాలి వీళ్ళు. అప్పుడే ఎదుగుదల వస్తుంది, లేకపోతే రాదు. నేను ఒక్కడనే బాగుండాలంటే అవని పని, నువ్వు ఎదగవు. కొన్ని నక్షత్రాలు ఉంటాయి, వాడు కూడా కష్టపడితే ఆటోమేటిక్ పైకి వచ్చేస్తాడు. ఇప్పుడు ఆరుద్ర నక్షత్రంలో అంటాడు.
పుష్యమి అట్లా కాదు, వాడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ చూసుకోవాలి, వాడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ భోజనం పెట్టాలి, అందరితో బాగా మాట్లాడాలి, అప్పుడే పుష్యమి ఎదుగుతాడు, ప్లస్ అందరికన్నా పైకి ఎదుగుతాడు వీడు.
రైట్, కష్టపడాలి, హార్డ్ వర్క్, అలాగే అందరినీ ప్రేమ భావంతో సమంగా చూసుకునేటటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వీళ్ళు పైకి వస్తారు అని చెప్తున్నారు. బ్యూటిఫుల్. ఆశ్లేష.
ఆశ్లేష ఆశ్లేష అంటే మూలాలు. ఇప్పుడు ఆశ్లేష అంటే బేసిక్గా రూట్ లెవెల్. ఇప్పుడు ఆశ్లేష అంటే ఒక పాము, పాము ఏం చేస్తుంది? విషం వదులుతుంది. విషం ఏంటి? రూట్ లెవెల్ దాకా వెళ్తుంది. సో రూట్ లెవెల్ దాకా కేసీఆర్ గారు ఉన్నారు ఆశ్లేష నక్షత్రం, రూట్ లెవెల్ దాకా వెళ్ళి అరే మనం తెలంగాణ వాళ్ళము, మనకు సపరేట్ స్టేట్ ఉండాలి, మనం బాగుపడాలి, మనం పైకి రావాలి అని చెప్పి రూట్ లెవెల్ దాకా వెళ్ళి గొడవ చేసి తెలంగాణ తీసుకొచ్చి తెలంగాణ ప్రజానికం ఇవాళ బాగుందంటే, ఇక్కడున్న జిల్లాలనే అభివృద్ధి చెందాయి అంటే దానికి రీజన్ కేసీఆర్ గారు. ఇండైరెక్ట్గా ఆశ్లేష నక్షత్రం రూట్ లెవెల్ దాకా వెళ్ళాలి మీరు.
ఓకే.
రూట్స్లో రూట్, మళ్ళీ రూట్ లెవెల్ అంటే మన అడుగు జాడలు అంటారా, లేకపోతే మన బేసిక్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము అసలు, మనం ఎవరము, మన మన
ఓకే, మర్చిపోకూడదు ఎప్పుడు ఎక్కడి నుంచి వచ్చాము అనే విషయాన్ని.
కరెక్ట్, అప్పుడు పైకి వస్తారు.
రైట్, అప్పుడు పైకి వస్తారు.
మనం మర్చిపోకూడదు, నిజంగా గుర్తుపెట్టుకోవాలి మనం ఏంటి అని.
నిజంగా కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ముందు మనిషి, తర్వాత మిగతా అన్ని.
ఎప్పుడైతే మనం ఎక్కడి నుంచి వచ్చాము అనే విషయాన్ని మర్చిపోకుండా ఉంటామో అప్పుడు పైకి వస్తారు ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళు అని చెప్తున్నారు. బ్యూటిఫుల్. నెక్స్ట్ మఖ.
మఘా నక్షత్రం అంటే బేసిక్గా రాయల్టీ ఉన్నోళ్ళు, ప్లస్ వీళ్ళకి పేరు బాగుంటుంది, కానీ కొంచెం నెగిటివ్లోకి పోతారు వీళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ మఘ అంటే కర్ణుడు, మఘ అంటే బిల్ క్లింటన్, మఘ అంటే మైకిల్ జాక్సన్. విపరీతమైన పేరుంది ప్రపంచంలో. వీరుడు అంటే కర్ణుడు, ప్రపంచంలో డాన్స్ ఎవడు బాగా చేయగలుగుతాడంటే మైకిల్ జాక్సన్. దాని తర్వాత ఎవరైనా మంచి ప్రెసిడెంట్ అంటే బిల్ క్లింటన్ అంటారు. హైదరాబాద్ కూడా వచ్చాడు మనకు తెలుసు. ఈ మైక్రోసాఫ్ట్లు ఇవన్నీ పని వాళ్ళు మించి ఎవరు చేయలేరండి, అంత రాయల్టీ అంత బాగా చేస్తారు. కానీ కాంట్రవర్సీలు ఇరుక్కుంటారండి. మీరు చూడండి, కర్ణుడు కాంట్రవర్సీ ఉంది, బిల్ క్లింటన్ కాంట్రవర్సీ ఉంది, మైకిల్ జాక్సన్కి కాంట్రవర్సీ ఉంది. కానీ జాగ్రత్తగా ఉండాలి కాంట్రవర్సీతో, బాగా పైకి వస్తారు.
కాంట్రవర్షియల్ విషయాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉంటే ఖచ్చితంగా మఖా నక్షత్రం వాళ్ళు ముందుకు వస్తారు, పైకి వస్తారు అని చెప్తున్నారు. బ్యూటిఫుల్. పూర్వ ఫల్గుని,
పూర్వ ఫాల్గుని, పుబ్బా అని కూడా అంటారు.
పుబ్బా అని కూడా అంటారు.
పూర్వ ఫాల్గుని నక్షత్రంలో బాగా ఫేమస్ ఇద్దరు ఉన్నారు, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు.
వా,
వీళ్ళలాగా వీళ్ళ రంగంలో పైకి రావడం ఎవరు రాలేరండి. అంటే అదొక స్పెషల్ సపరేట్ స్పెషల్ ఫాలోయింగ్ ఉంటుంది. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అంటే Dialogue, Mahesh acting, Mahesh Babu అంటే Acting, అందం.
రైట్, Acting. <laughs> Right.
అంటే ఒక్క వర్గంలో ఒక రంగంలో వీళ్ళని ఎవరు దాటుకుని రాలేరు. భారతదేశం మొత్తంలో జూనియర్ జూనియర్ ఎన్టీఆర్ లాగా డైలాగ్ ఎవరు చెప్పలేరు.
కరెక్ట్.
మహేష్ బాబు అంత అందగాడు భారతదేశంలో మళ్ళీ రాడు, రాలేడు.
మళ్ళీ మళ్ళీ కరెక్ట్. <laughs> రైట్.
అంటే ఒక్కటే ఒక ఒక ఫీల్డ్ ఉంటుంది, ఒక రంగం, కరెక్ట్ ఒక వర్గం ఉంటుంది, అది పట్టుకోవాలి ఆ లైను.
ఓకే.
లేదంటే మళ్ళీ వెనక ఉండిపోతాం మనం. వీళ్ళు ఏ పని చేయాలనేది వీళ్ళకి తెలియాలి. ఒక్కసారి ఆ పనిలో వెళ్ళారా ఎవరు ఆపలేరండి. మహేష్ బాబుని ఆపగలరు, జూనియర్ ఎన్టీఆర్ని ఆపగలరు చెప్పండి? ఇంపాసిబుల్.
సో ఏం చేయాలి వీళ్ళు?
వీళ్ళు కరెక్ట్ లైన్ పట్టుకోవాలన్నమాట, తప్పు లైన్లోకి వెళ్ళకూడదు. వీళ్ళకి ఎలా జరుగుతుంది అంటే తప్పు ఫీల్డ్స్లోకి తప్పు పనులు చేస్తూ ఉంటారు బేసిక్గా. కానీ కరెక్ట్ పనిలోకి వెళ్తే ఎవరు ఆపలేరండి వీళ్ళని.
వీళ్ళని ఆపలేరు పూర్వ పాల్గొనే వాళ్ళని. రైట్.
పుబ్బ నక్షత్రం వల్ల.
పుబ్బా. ఉత్తర ఫల్గుణి.
ఉత్తర ఫాల్గుని అంటే కర్మ. ఉత్తర ఫాల్గునిలో పుట్టింది మహానుభావులు ఇద్దరున్నారు. అర్జునుడు మహాభారతంలో, విరాట్ కోహ్లీ.
బా.
ఇక్కడ పాయింట్ ఉంది, అర్జునుడు కన్నా బాగా టాలెంట్ కర్ణుడికి ఉంది, విరాట్ కోహ్లీ కన్నా బాగా టాలెంట్ సచిన్కు ఉంది. కానీ పేరు అర్జునుడికి విరాట్ కోహ్లీకి వచ్చింది. ఎందుకు? సక్సెస్, ధర్మ మార్గం, ధర్మం ఉంది మనిషి దగ్గర. టాలెంట్ తొమ్మిది పది కొంచెం తేడా ఉండొచ్చు వేరే వాళ్ళతో, కానీ ధర్మం పాటించడంలో మంచిలో వీళ్ళు మించి ఎవరు లేదా. అందుకనే సక్సెస్ ఎప్పుడైనా వీళ్ళకే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏ రోజు ఏ యుగంలో అయినా ఏ ఏ దాని ఏమంటారు, ఏ యుద్ధం జరిగినా ఏ రంగంలో అయినా సక్సెస్ వీళ్ళకే వస్తుంది.
సో ధర్మాన్ని పాటించాలి, దాన్ని వదులుకోకూడదు ఎప్పటికీ ఆ ఉత్తర ఫల్గుణి వాళ్ళు అని చెప్తున్నారు.
ఇంకోటి వీళ్ళకు గురువు ఉండాలి. అర్జునుడికి మన శ్రీకృష్ణుడు ఉన్నాడు కాబట్టి ఉత్తర ఫాల్గుని వాళ్ళు రోహిణిని వదలకూడదు.
శ్రీకృష్ణుడు.
ఉత్తర ఫాల్గుని రోహిణి కలిసి ఉంటే ప్రపంచంలో ఇంకా ఫినిష్.
బ్యూటిఫుల్. హస్త.
హస్త నక్షత్రం. హస్త నక్షత్రం గురించి మాట్లాడితే స్వామి వివేకానంద అంటే సింపుల్గా చెప్పాలంటే హస్తం అంటే ఏంటి? ఒక ఆశీర్వాదం. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎలా బ్రతకాలి. ఇప్పుడు మనము పెద్దవాళ్ళ దగ్గర బ్లెస్సింగ్ తీసుకుంటాం, మనకు మార్గం కనిపిస్తుంది. సో స్వామి వివేకానంద ఎలా బతకాలని చెప్పారు. తన లైఫ్ లాంగ్ ముప్పై మూడు ముప్పై నాలుగు ఏళ్ళు ఎంతో బతికారు. బతుకున్నంత కాలం మనిషి ఎలా బతకాలి, ఎంత గొప్పగా బతకొచ్చు అని చెప్పేసి వెళ్ళాడు. మనుషులంటే చాలా మనం ఏందబ్బాయి బతుకు అనే రోజుల్లో కూడా మనిషి చాలా గొప్పవాడు, చాలా గొప్పగా బతకొచ్చు, డబ్బే జీవితం కాదు అని చెప్పి అసలు మనిషి జీవితం అంటే ఎలా చెప్పాలంటే నేను హస్త నక్షత్రం గురించి సింపుల్గా చెప్పాలంటే వీళ్ళు పాజిటివ్గా ఉండాలి, ఫస్ట్ పాయింట్ స్వామి వివేకానంద. తర్వాత హస్త నక్షత్రం ఒక ప్రాబ్లం ఉంటుంది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఆ డిప్రెషన్లోకి వెళ్ళకూడదు, టెన్షన్ స్ట్రెస్ పెట్టుకోకూడదు. ఎప్పటికప్పుడు మనం స్వామి వివేకానంద కోర్స్ చదువుకొని ధైర్యంగా ఉంటే వీళ్ళని ఎవరు ఆపలేరండి.
రైట్
స్వామి వివేకానంద అంత స్టేజ్కి వెళ్తారు వీళ్ళు.
రైట్ డిప్రెషన్ అనేది వీళ్ళ జోలికి రాకుండా ఉండాలి, అంటే వీళ్ళు వెళ్ళకూడదు, ఎప్పటికప్పుడు ఎనర్జీని పెంపొందించుకుంటూ ఉండాలి, మోటివేట్ అవుతూ ఉండాలి, వాళ్ళకి వాళ్ళు మోటివేట్ చేయాలి.
వీళ్ళు వెళ్ళకూడదు. వేరే వాళ్ళని కూడా మోటివేట్ చేయాలి, అప్పుడే మీకు కలిసి వస్తుంది.
ఓ ఓ బ్యూటిఫుల్. <laughs> రైట్. చిత్త.
చిత్ర నక్షత్రం. చిత్రం అంటే ఏంటంటే ఒక బొమ్మ, అంటే ఏంటి ఆర్ట్, అంటే దీనికి చెందిన వాళ్ళందరూ ఆర్టిస్టులు. చిత్ర నక్షత్రం బెస్ట్ ఎగ్జాంపుల్ చిరంజీవి.
బా చిరంజీవి గారు
డాన్స్ వేస్తే అతనికి దీటకి ఎవ్వరు రాలేరు, ఫైట్ చేస్తే అతని దీటకి ఎవ్వరు రాలేరు.
ఎవరు రారు. Acting amazing he's.
acting అంటే is the artist basically. మిగతా అందరు నేర్చుకుంటున్నారు, ఇంకా ఇతను ఇంకా ప్రావీణ్యం వచ్చేసింది, పరాకాష్ట అనమాట. చిత్ర నక్షత్రం అంటే ఆర్టిస్ట్, పుట్టడంతోనే ఆర్టిస్ట్గా పుడతాడు వీడు. ఒక అద్భుతమైన ఆర్టిస్ట్ వీడు. ఒక కెమెరామ్యాన్ వెళ్తే బెస్ట్ కెమెరామ్యాన్ అవుతాడు,
ఏ ఫీల్డ్లో ఉంటే ఆ ఫీల్డ్లో the best.
Best అయిపోతాడు. అది గుర్తుపెట్టుకోవాలి, పక్కా గ్యారంటీ. కానీ కళాక్షేత్ర కళాక్షేత్ర రంగంలోకి వెళ్ళాలి, వెళ్తే మంచిది.
కలిసి రావాలంటే
వేరే రంగాలు సాఫ్ట్వేర్, ఎంబీఏ సైడ్ వెళ్ళినా కూడా టాప్ లెవెల్లోకి వెళ్ళిపోతారు. అంటే ఆ సైడ్ వెళ్ళాలి, ఆర్టిస్ట్ లెవెల్కి వెళ్ళాలి వీళ్ళు. డబ్బు జోలికి ఎక్కువ వెళ్ళకూడదు, మనం పని బాగా చేయాలి అని ఉండాలి వీళ్ళకి.
ఓకే.
పని బాగా చేస్తే వీళ్ళకి డబ్బులు బాగా వస్తాయి,
మనీ మైండెడ్ ఉంటే మాత్రం ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
స్వాతి.
స్వాతి నక్షత్రం అంటే ప్రపంచంలో అత్యంత డబ్బు గలవాడు ఎవడు? స్వాతి నక్షత్రం, బిల్ గేట్స్.
అబ్బా
రాహు నక్షత్రం విపరీతమైన డబ్బు, కట్టల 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 డబ్బు వస్తుంది.
రాహు.
స్వాతి నక్షత్రం ఏం చేయాలంటే ఎప్పుడైనా డబ్బు వెనకాల పడాలి,
డబ్బు వెనకాల పడాలా?
పడాలి, పడతారు వీళ్ళు, దేన్ని చూసుకోరు. ఇప్పుడు చిత్ర నక్షత్రం పని వెనకాల పడతారు, స్వాతి నక్షత్రం డబ్బు వెనకాల పడతారు. స్వాతి అంటే గాల్లో స్వే అవుతున్న గడ్డి పరక, అంటే ఎక్కడ గాలి వస్తే అటు వెళ్ళిపోతారు.
అటు వెళ్ళిపోతుంది. అమ్మ బాబోయ్.
అంటే డబ్బు కోసం ఇదంతా. వీళ్ళు మనీ మైండెడ్ ఉంటారు, అటువైపు వెళ్తేనే మంచిది, అద్భుతంగా ఉంటుంది
మనీ అంటే అది కూడా ధర్మంలోనే ఉండాలి.
ధర్మంలోనే.
మళ్ళీ అధర్మంగా వెళ్తే అదో అధపాదాళానికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ధర్మంగా ఉండాలి.
సో సో చెప్పండి ఏమంటారు?
విస్ విశాఖ.
విశాఖ. విశాఖ నక్షత్రం అంటే మీకు ఒక కాయిన్ తీసుకుంటే ఒకవైపు మెటీరియల్ సైడ్ ఉంటుంది, ఒకవైపు స్పిరిచువల్ సైడ్ ఉంటుంది. సో వీళ్ళు మెటీరియల్ సైడ్, స్పిరిచువల్ సైడ్ రెండింటిని బ్యాలెన్స్ చేయాలి. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు. బుద్ధ.
బుద్ధ పుట్టింది విశాఖ నక్షత్రంలో. రాజులా కొంతకాలం బతికాడు, ఆపేశాడు, మళ్ళీ ఇటువైపు వచ్చేసాడు ధర్మం మార్గాన్న. సో మెటీరియల్, స్పిరిచువల్ రెండు మేనేజ్ చేయాలి వీళ్ళు.
రెండు ఉంటాయి.
మేనేజ్ చేస్తేనే జీవితం బాగుంటుంది.
రైట్. అనురాధ.
అనురాధ అంటే ప్రభాస్, నరేంద్ర మోడీ, ముఖేష్ అంబానీ టాపర్స్. వీళ్ళ తర్వాతే ఎవరైనా, వీళ్ళు మించి ఎవరు రారు, రాలేరు. ప్రపంచంలో వీళ్ళే శాసించేది, అంతే సింపుల్. వీళ్ళే వీళ్ళు పైకి రావాలంటే పని పట్ల ప్రేమ ఉండాలి.
మరి వీళ్ళు పైకి రావాలంటే ఏం చేయాలి?
వీళ్ళకి ఆటోమేటిక్ ఉంటుంది. కానీ అనురాధ పాడైపోతే వర్క్ని ఇగ్నోర్ చేసేస్తారు మొత్తానికి. వర్క్ని ఇగ్నోర్ చేయకూడదు అంతే వీళ్ళు, అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి.
రైట్.
ఇంకోటి, లవ్ అఫేర్లు ఎక్కువ పెట్టుకోకూడదు. ఒకటే అమ్మాయి ఒకటే జీవితం, అది గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళకి లవ్ అఫేర్ గొడవ చాలా ఎక్కువ ఉంటుంది, అది పెట్టుకోకూడదు.
రైట్.
అది పెట్టుకుంటే మళ్ళీ కెరీర్ పాడైపోతుంది.
ఓకే. జ్యేష్ఠ.
జ్యేష్ఠ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం అంటే సీనియర్, జ్యేష్ఠ పుత్రుడు అంటారు కదా మన ఇండస్ట్రీలో. జ్యేష్ఠ అంటే కమల్ హాసన్, ఫిజిక్స్లో జ్యేష్ఠం అంటే ఐన్స్టీన్.
బా బా
అంటే ఏదైనా యాక్టింగ్ అంటే కమల్ హాసన్ తర్వాతే, ఫిజిక్స్ సైన్స్ అంటే ఐన్స్టీన్ తర్వాత. అంటే ద జ్యేష్ఠ పుత్రుడు అంటారు కదా, జ్యేష్ఠ నక్షత్రం అనమాట, అంటే టాపర్, సీనియర్. అంటే ఇప్పుడు కమల్ హాసన్కి మించి యాక్టింగ్ గురించి ఎవరికి తెలియదు. సినిమాలు కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, ప్రొడ్యూసర్ కావచ్చు, ప్రపంచంలో ఏ సినిమా ఎక్కడ ఆడింది, ఎంత ఆడింది, ఎవరు ప్రొడ్యూసర్, ఎవరు డైరెక్టర్, మొత్తం కమల్ హాసన్ గారు చెప్తారు చెప్తారు ఎవరు చెప్పలేరు మళ్ళీ.
చెప్తారా? ఓ, ఆయన యాక్టింగ్ లో కూడా ఆయన కొట్టేవాళ్ళు లేరు. ఈ వుడ్ ఆ వుడ్ కానీ ఏ వుడ్లో అయినా ఆయన కొట్టేవాళ్ళు లేరు.
కొట్
నిజమే.
అది జ్యేష్ఠం అంటే.
ఓకే. మరి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు పైకి రావాలంటే ఏం చేయాలి?
జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు పైకి రావాలంటే చాలా సింపుల్. సొసైటీలో ఎల్డర్స్ని రెస్పెక్ట్ చేయాలి.
ఓ
ఇప్పుడు కమల్ హాసన్ గారు ఉన్నారు, మన డైరెక్టర్ బాలు గారి దగ్గర, విశ్వనాథ్ గారి దగ్గర, బాపు గారి దగ్గర నేర్చుకొని ముందు ఎప్ బాలచంద్ర అప్రెంటిస్షిప్ చేసి తర్వాత వీళ్ళు మెల్లి పైకి రావడం జరిగింది.
బాలచంద్ర గారు
ముందు కమల్ హాసన్ గారు ఒకప్పుడు ఒక అసిస్టెంట్ డైరెక్టర్, తర్వాత ఒక కొరియోగ్రాఫర్, తర్వాత ఆర్టిస్ట్, యాక్టర్, ఒక పై స్థాయికి వచ్చారు.
రెస్పెక్ట్ చేయాలి ఎల్డర్స్ ని వీళ్ళు మాత్రం ప్రత్యేకించి.
కరెక్ట్.
రైట్, అప్పుడు బాగుంటుంది. ఇక మూల.
మూల నక్షత్రం అంటే మనిషి మూలాలు గుర్తుపెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన దలై లామా గారు ఉన్నారు. మనిషి ఏం చేయాలి, ఏం చేస్తే ముందుకు వెళ్తాడు? కష్టపడుతూ అందరు ముందుకు వెళ్తారండి, కానీ ఏం చేస్తే పైకి వస్తారు? వెళ్తున్నారండి మీరు రోడ్డు మీద, మీ జీవితం మారాలి కదా. మీరు ఒక చిన్న సైకిల్ మీద వెళ్తున్నారు, మీకు జీవితం మారాలని ఉంటుంది. ఏం చేయాలి? వ్యక్తిత్వ వికాసం అనేది జరగాలి. మన చుట్టుపక్కల వాళ్ళ గురించి మంచిగా ఆలోచించాలి. అప్పుడు గురు అనుగ్రహం అనేది జరిగి మనిషి జీవితం మారుతుంది. అంటే మనిషి ఏం చేయాలి, ఆ మూలాల నుంచి వీళ్ళు కనెక్ట్ అవ్వాలి ఏదైనా. So from the root level, రూట్స్లో నుంచి మనిషి మన మూలాలు మర్చిపోకూడదు అంటారు కదా,
యా యా మూలాల్ని మర్చిపోకూడదు.
అది గుర్తుపెట్టుకోవాలి.
రైట్
ఇప్పుడు డబ్బు కోసం అమ్ముడుపోకూడదు, మూలాలు గుర్తుపెట్టుకోవాలి. అది
రైట్.
మూల తర్వాత పూర్వాషాఢ.
పూర్వాషాఢ నక్షత్రం. పూర్వాషాఢ నక్షత్రం అంటే చాలా అందంగా ఉంటారు. ప్లస్ వీళ్ళు జాక్ ఆఫ్ ఆల్ ట్రేడ్స్. అంటే సింపుల్గా చెప్పాలంటే ఫేమస్ ఎగ్జాంపుల్ ఐశ్వర్య రాయ్.
బా పూర్వాషాఢనా?
పూర్వాషాఢ అందానికి అందం ఉంది, డాన్స్ బాగా చేస్తుంది, యాక్టింగ్ బాగా చేస్తుంది, బిహేవియర్ కూడా చాలా స్ట్రాంగ్ ఉమెన్ అండి ఆమె, విపరీతమైన స్ట్రాంగ్ ఉమెన్. అంటే అన్ని రంగాల్లో పర్ఫెక్ట్గా ఉంటారు వీళ్ళు. ఇది వచ్చు ఇది రాదు అని ఉండదు, ప్రతి రంగంలో టాప్ ఉంటారు. ఇప్పుడు పూర్వాషాఢ తీసుకున్నాం, ఒకటే రంగంలో పర్ఫెక్ట్ ఉంటారు. కానీ వీళ్ళు అట్లా కాదు, పూర్వాషాఢ వాళ్ళు అన్ని రంగాల్లో టాపర్స్ ఉంటారు.
ఆయన అయినప్పటికీ పైకి రావట్లేదండి, మరి మేము ఏం చేయాలి? పైకి రావాలంటే ఏం చేయాలి?
అది ఒకటే చెప్తున్నా, పూర్వాషాఢ వాళ్ళు ఏం చేసుకోవాలంటే వీళ్ళకి కొద్దిగా దైవాన్ని నమ్మాలి. వీళ్ళు వీళ్ళకి ఏమైపోతుందంటే దైవం అనేది కొంచెం డ్రాప్ అవుతుంది. విపరీతంగా మనిషిని ఒకటేసారి వీళ్ళు ద్వేషించేస్తారు, దానివల్ల గొడవలు అవుతాయి, మళ్ళీ సర్దుకుపోతారు, అది వేరే విషయం. కానీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎవరిని అంతగా ద్వేషించకూడదు. పూర్వ పూర్వాషాఢ అంటే శుక్రుడు నక్షత్రం.
అండ్ దైవాన్ని నమ్మాలి. అవును, శుక్ర
శుక్రుడు అంటే ప్రేమ. ఆ ప్రేమను వదిలేసి ద్వేషానికి వచ్చేస్తారు వీళ్ళు. ప్రేమించాలి ప్రతి మనిషిని, అది గుర్తుపెట్టుకోవాలి.
రైట్, బ్యూటిఫుల్. ఉత్తరాషాఢ.
ఉత్తరాషాఢ అంటే మళ్ళీ దీని పక్కనే ఉంది, సేమ్ అందానికి లింక్ ఉంటుంది. ప్రపంచంలో అత్యంత అంద అందమైన మగవాడు, హ్యాండ్సమ్ బ్రాడ్ పిట్ ఈ నక్షత్రానికి చెందినడు. ఇందిరాగాంధీ కూడా ఈ నక్షత్రానికి, ఆమె కూడా చాలా అందంగా ఉంటుంది.
బా అమ్మ బాబోయ్, బ్యూటిఫుల్ she
so బేసిక్గా పూర్వాషాఢ ఉత్తరాషాఢ చాలా అందంగా ఉంటారు. చూసాం మనం పూర్వాషాఢలో ఐశ్వర్యరాయ్ గారు, ఇక్కడ ఉత్తరాషాఢలో Indira Gandhi, Brad Pitt.
Brad Pitt.
So వీళ్ళు చాలా టైగర్లకు కూడా ఉంటారు వీళ్ళు ఉత్తరాషాఢ వాళ్ళు, ప్లస్ అందంగా కూడా ఉంటారు. కానీ వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఉత్తరాషాఢ వాళ్ళు వీళ్ళకు ఇందిరాగాంధీ కానీ ఉత్తరాషాఢ కానీ సక్సెస్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, మతికెక్కేస్తుంది సక్సెస్ వీళ్ళకి. ఆ సక్సెస్ ఇప్పుడు దాని బ్రెయిన్కి ఎక్కేస్తే ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తారు.
బ్రెయిన్కి ఎక్కేస్తే ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తాం మనం.
మీరు చూడండి, ఇందిరాగాంధీగా ప్రాబ్లం ఉంది, ఎమర్జెన్సీ క్రియేట్ అయిపోయి గొడవలు గొడవలు అయిపోయిన తర్వాత ఎలక్షన్ ఓడిపోయారు. బ్రా రకరకాల బ్రాడ్ పిట్ కూడా కాంట్రవర్సీ ఉంది.
రకరకాల యా
సో వీళ్ళు కొంచెం నెత్తికెక్కించుకోకూడదు, కొంచెం
సక్సెస్ని నెత్తికెక్కించుకోకూడదు.
కొంచెం డౌన్ ఉండాలి, గ్రౌండెడ్. మనం మూలాలు గుర్తుపెట్టుకోవాలి.
ఓకే, వీళ్ళు కూడా ఉత్తరాషాఢ వారు.
అది
రైట్, శ్రవణం.
శ్రవణం. శ్రవణ నక్షత్రం అంటే విష్ణుమూర్తి. అంటే ఏంటి? అందరికన్నా గొప్పవాడు. శ్రవణ నక్షత్రం పుట్టింది most famous Indian Shahrukh Khan, the richest actor in the world Shahrukh Khan. విపరీతమైన కామెడీ చేయగలుగుతారు వీళ్ళు శ్రవణ నక్షత్రం వాళ్ళు, పిచ్చి పిచ్చిగా కామెడీ చేయగలుగుతారు.
అవును, <laughs> లైవ్లీ ఉంటారు వీళ్ళు, ఎక్కడుంటే అక్కడ జోష్, లైవ్ లైవ్లీగా ఉండే పరిస్థితి ఉంటుంది.
శ్రవణం అంటే పర్యాయ పదాలు ఏంటి తెలుసా? లైవ్లీ, జోషు, కామెడీ.
కామెడీ. <laughs> రైట్
గమ్మత్తు గమ్మత్తుగా ఉంటుంది వీళ్ళతో, అస్సలు బోర్ కొట్టదు. ఎక్కడ వీలుంటే అక్కడ ఎనర్జీ ఉంటుంది.
రైట్.
విష్ణుమూర్తి అనుగ్రహం, స్థితికారకుడు విష్ణుమూర్తి కాబట్టి వీళ్ళకి ఎప్పటికప్పుడు సిచ్యువేషన్తో వీళ్ళకి సిచ్యువేషన్ ప్రాబ్లం వస్తుంది. సిచ్యువేషన్ చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. సిచ్యువేషన్ వీళ్ళకి ఎప్పుడు రివర్స్ కొడుతూ ఉంటుంది. సిచ్యువేషన్ చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. అది అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి.
Right.
ఏ సిచ్యువేషన్ ఎప్పుడు నుంచి ఎక్కడ వస్తుందో తెలియదు. వీళ్ళు దాన్ని డీల్ చేయడానికి రెడీగా ఉండాలి. అందరికి అట్లా ఉండదు, కొంచెం షాకులు తగులుతాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
Right.
ఇప్పుడు మనం షారుఖ్ ఖాన్ చూసాము, వాళ్ళ లైఫ్ స్టోరీ చూసుకుంటే చిన్నప్పుడే వాళ్ళ అమ్మ నాన్న వెళ్ళిపోయారు పదమూడేళ్ళ వయసుకే. తెలీదు, షాక్ తగులుతుంది వీళ్ళకి. షాక్ తట్టుకొని నుంచోవాలి వీళ్ళు. నుంచుంటే ఎవరు ఆపలేరండి వీళ్ళని.
Oh beautiful. Dhanishta.
Dhanishta అంటే అల్లు అర్జున్. వీళ్ళని ఎవరు ఆపలేరు. కానీ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో కొంచెం గుర్తుపెట్టుకోవాలి. కానీ వీళ్ళు మాట్లాడతారు, ఏందేందో మాట్లాడతారు, ఏది మాట్లాడకూడదో అది మాట్లాడతారు. మనం చూసిన అల్లు అర్జున్ ఏం చేస్తాడో ఏమో తెలియదు. చాలా మంచోడు, టాలెంటెడ్, టాపరు, రేపు ఏలబోయేది కూడా ఇతనే ఇండస్ట్రీని.
టాలెంటెడ్
కానీ మాట జాగ్రత్తగా పెట్టుకోవాలి. ధనిష్ట విపరీతమైన డబ్బు వస్తుంది. ధనిష్ట అంటే విపరీతమైన ప్లస్ పాపులారిటీ చాలా ఎక్కువ వస్తుందండి. ఇప్పుడు మనం చూసుకుంటే ఇండియాలో చాలా పాపులారిటీ ఉందంటే అల్లు అర్జున్కి మామూలు కాదండి. ఒక రేంజ్లో ఫ్యాన్స్ ఉన్నారండి, పిచ్చి ఫ్యాన్స్ ఉన్నారు అల్లు అర్జున్ అంటే. అన్నిట్లో తోపు తురుమండి వీళ్ళు.
కానీ టంగ్
టంగ్ ఇది జాగ్రత్త మాట. వీళ్ళు ఎలా మాట్లాడతారంటే గొడవలైపోతాయి. ఆ జా
కుజ నక్షత్రం కదా, ఆ మాత్రం ఫైర్ అయితే ఉంటుందిగా. రైట్. అయితే జాగ్రత్తగా మాట్లాడితే పైకి వచ్చే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది ధనిష్ట నక్షత్రం వాళ్ళకి. శతభిషం.
శతభిషం అంటే కాజోల్ హీరోయిన్. శతభిషం అంటే వంద మంది వంద మంది సపోర్ట్ చేస్తే ఒక రాజ్యం అనేది నుంచి ఉంటుంది. ఒక వంద మంది సపోర్ట్ చేస్తే ఒక ఇండస్ట్రీ నుంచి ఉంటుంది. They are the supporting pillars, anchors. ఒక పడవ ఒక ఒడ్డున ఆగాలంటే ఒక యాంకర్ వేసి ఆపుతాం.
కావాలి.
సో ఎవరినైనా వీళ్ళు స్టెబిలిటీ, ఒక సినిమా కానీ ఒక జీవితం కానీ ఒక కంపెనీ కానీ స్టెబిలిటీ మెయింటైన్ చేయాలి వీళ్ళు. కాజోల్ లాగా మీరు షారుఖ్ ఖాన్ సినిమాలు అన్నీ చూడండి, హిట్ అవడానికి కారణం కాజోల్, వెనకాల నడిపిస్తూ ఉంటుంది ఆమె స్టోరీ. సో సినిమా లాగా అనమాట సపోర్ట్ చేస్తూ ఉంటారు వీళ్ళు మొత్తం ఎన్విరాన్మెంట్ని అందరినీ అతికి అతికించేస్తారు ఫెవికాల్ లాగా. సో వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి, వీళ్ళు స్టెబిలిటీగా ఉండాలి, వీళ్ళు కదిలిపోకూడదు, స్టేబుల్గా ఉండాలి.
స్టేబుల్గా ఉన్నప్పుడు
ప్లస్ అందరినీ స్టెబిలైజ్ చేయాలి, పైకి వస్తారు కంపల్సరీ,
అప్పుడు వీళ్ళు పైకి వస్తారు. వాడెవడ పోతే వాడెక్కడ పోతే మనకేంటి అనుకుంటే కుదరదు వీళ్ళకి.
కుదరదు.
బ్యూటిఫుల్. పూర్వభద్ర
పూర్వభాద్ర నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం, ఉత్తర భాద్ర నక్షత్రం, రేవతి నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలు ఉన్నాయి.
మూడు నక్షత్రాలు ఉన్నాయి.
ఈ మూడు నక్షత్రాలు ఒకటేసారి మాట్లాడదాం. ఈ మూడు నక్షత్రాలు మోక్షానికి చెందిన నక్షత్రాలు. ఎందుకంటే అశ్విని అశ్విని భరణి కృతిక పుట్టుక అయితే పూర్వభాద్రం, ఉత్తర భాద్రం, రేవతి మోక్ష నక్షత్రాలు. సో వీళ్ళు ఏదైనా పని చేస్తే చాలా దైవ దైవం ఉంటుంది దాంట్లో. పనిని they do work like devotion, అంటే దైవంని చూసుకొని పని చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మీరు పూర్వభద్ర సచిన్ టెండూల్కర్, ఉత్తరభద్ర రవిశంకర్, రేవతి నక్షత్రం రవీంద్రనాథ్ ఠాగూర్, ఏంజెలినా జోలీ. ఇప్పుడు పూర్వభద్రం ఏమన్నాం? సచిన్ టెండూల్కర్. క్రికెట్లో గాడ్ ఎందుకు అంటారు?
గాడ్ అయినా
గాడ్ ఎందుకు వచ్చింది?
<laughs> అంత దైవంగా చూశాడు తన కెరియర్ని,
అది. తర్వాత ఆయనే దైవం.
ఆయనే దైవం, అయ్యాడు
Cricket is my religion, Sachin is my god అంటారు ఆయన దైవంలో చూశాడు క్రికెట్లో, క్రికెట్లో క్రికెట్లో ఆయన దైవాన్ని చూశాడు, అందరు అతన్ని దైవం చేశారు.
అంటారు.
తర్వాత ఉత్తర భాద్ర నక్షత్రం, మ్యూజికల్ మ్యూజిక్ డైరెక్టర్ రవిశంకర్. తబలా ఎట్లా వాయిస్తాడు మనకు తెలుసు, ఆగడు అసలు, నాన్ స్టాప్. అసలు అతను వింటూ ఉంటే వర్షాలు పడిపోతాయండి, అంత మంచి మ్యూజిక్ ప్లేయర్. తర్వాత డైరెక్టర్ కరణ్ జోహర్ గారు కూడా ఉత్తర భాద్ర నక్షత్రం. అంటే సినిమాని ప్రేమిస్తే దైవం లాగా. ఇప్పుడు ఇవాళ అతని సినిమాలు అన్ని దైవం చూస్తారు, చాలా స్పిరిచువల్ సైడ్ ఉంటుంది అతని సినిమాలకి. మనం కరణ్ జోహర్ సినిమాలు అన్నీ చూసుకుంటే చాలా గొప్పగా ఉంటాయి. తర్వాత ఫైనల్గా రేవతి నక్షత్రం అంటే ఏంజెలినా జోలీ ఇరవై మందిని దత్తత తీసుకుందండి.
బా
దత్తత తీసుకుని పోషిస్తుంది. తన జీవితాంతం డబ్బులని డొనేట్ చేసేయడం, పిల్లల్ని దత్తత తీసుకోవడం, వాళ్ళని పోషించడం. ఉత్తర భాద్రపద రేవతి, ప్రేమ దైవం తప్ప ఏమీ లేదు. వీళ్ళు ఈ ప్రేమని దైవాన్ని నమ్మి ముందుకెళ్తే మంచిది, లేకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి.
రైట్, బ్యూటిఫుల్ అండి. ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళు ఏం చేయొచ్చు, ఏం చేసుకుంటే పైకి వస్తారు అనేది చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలు. నమస్కారం.
Thank you.